దేశంలో 11 ఏండ్ల నుంచి అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తోందన్నారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ Mallu Ravi. అప్రకటిత ఎమర్జెన్సీని పారద్రోలి రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి అందరూ కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉందని ఖర్గే సూచించారని చెప్పారు. కష్టపడ్డ కార్యకర్తలకు త్వరగా పోస్టులు ఇచ్చి వారిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటామని చెప్పారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కార్యకర్తలకు ఖర్గే దిశానిర్దేశం చేశారని తెలిపారు. ప్రతి కార్యకర్త రాజ్యాంగ పరిరక్షణ కోసం పనిచేయాలన్నారు. కాంగ్రెస్ అంటే ప్రజల కోసం పనిచేసే పార్టీ అన్నారు ఎంపీ Mallu Ravi.
అటువంటి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలకి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు దిశానిర్దేశం చేయటం జరిగింది. ఇది చరిత్రాత్మకమైనటువంటి మరుపురాని ఒక సంఘటనగా నేను భావిస్తున్నాను. ఈ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కార్యకర్తల కొరకు ప్రత్యేకంగా ఏఐసిసి అధ్యక్షులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడటం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి, పిసిసి అధ్యక్షుడికి, ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాజ్యాంగ రక్షణ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేయాలని మల్లికార్జున ఖర్గే గారు కార్యకర్తలందరికీ ఉపదేశం చేయటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తన స్వార్థం కోసం కాకుండా సమిష్టి లాభం కోసం, ప్రజలందరి కోసం పనిచేసేటటువంటి పార్టీ అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసి, ఎప్పుడో 50 సంవత్సరాల కిందట పెట్టినటువంటి ఎమర్జెన్సీని గురించి ఎక్కువసార్లు మోడీ గారు, బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఆ ఎమర్జెన్సీ రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటుతో పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు గత 11 సంవత్సరాల నుంచి భారతదేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. యూనివర్సిటీలో కానీ, ప్రజల హక్కుల విషయంలో కానీ, ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకునే దాని మీద కానీ, పుస్తకాలు రాసడం విషయంలో కానీ, అన్నిటి మీద ఈ బీజేపీ ప్రభుత్వం ఎమర్జెన్సీ కంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని మన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు చెప్పి, ఇటువంటి అప్రకటిత ఎమర్జెన్సీ పరిపాలనని ఎంత త్వరగా వీలుంటే అంత త్వరగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకుని రావాలని కాంగ్రెస్ నాయకులందరికీ ఉద్బోధ చేయటం జరిగింది.